చెప్పు.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు నరేష్ కుమార్. మాది నంద్యాల జిల్లా, మహానంది మండలం, అల్లీనగర గ్రామం. నేను పొట్టేళ్ళు, మేకలు పెంచుతుంటాను. నేను గత 8 నెలల క్రితం డాక్టర్ జీవామృతం అనే ఆర్గానిక్ టానిక్ గురించి ఒక వీడియో చెప్పడం జరిగింది. ఆ వీడియోలో నేను చెప్పినది ఒక ప్రోడక్ట్ అయితే, నా వీడియోని ఆసరాగా తీసుకొని కొంతమంది దొంగతనంగా కల్తీ జీవామృతం తయారు చేసి, వాళ్ళు నా వీడియోని కొంచెం కొంచెం క్లిప్స్ యాడ్ చేసుకొని వాళ్ళ ప్రోడక్ట్కి వాళ్ళంతా వేరే విధంగా చేస్తున్నారు. కొంచెం రైతులందరూ గమనించి ఆ వీడియో చూసి మోసపోకుండా డాక్టర్ జీవామృతం అనేది ఏదని కొంచెం ఆలోచన చేసి మంచి ప్రోడక్ట్ తీసుకోవాలని నేను చెప్తున్నాను. డాక్టర్ జీవామృతం అని సేమ్ ఆ బాటిల్, ఈ bottle, duplicate bottle, original bottle ఒకే రకంగా ఉంటుంది. కానీ దాంట్లో ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ లేకుండా కొంచెం ఈ డూప్లికేట్ మందు వాడడం వలన జీవాలకు కొంచెం జబ్బు రావడం జరుగుతుంది. రైతు సోదరులందరూ గమనించాలని నేను చెబుతున్నాను. నేను చెప్పానని చెప్పి చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇలా డాక్టర్ జీవామృతం మీరు చేశారు, ఎలా ఉంది అని. నేను ఇంతకుముందు 8 నెలల క్రితం వాడిన జీవామృతానికి ఇప్పుడు వాళ్ళు చేసి అడిగే జీవామృతానికి తేడా ఉంది. నేను ఏంటబ్బా నీ 8 నెలలు అవుతుంది కదా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో వీడియో చూస్తే, నేను చెప్పిన వీడియోని దాన్ని మధ్య మధ్యన కొంచెం డూప్లికేట్గా యాడ్ చేసి నా వాయిస్ని వాళ్ళు యూజ్ చేసుకొని వేరే వేరే జీవామృతాన్ని డూప్లికేట్ తీసుకొని వచ్చి స్టిక్కరింగ్ జీవామృతం అని పెట్టి అమ్ముతున్నారు. కానీ అసలైన జీవామృతం ఇలా ఉంటుంది. ఈ స్టిక్కరింగ్, ఈ బొమ్మ ఇలా ఉంటుంది. ఇది ఒరిజినల్. డూప్లికేట్ అంటే వాళ్ళు నేను చెప్పకపోయినా చెప్పినానని చెప్పి ప్రచారం చేస్తున్నది. ఇలా ఉంటుంది. ఇది డూప్లికేట్, ఇది వాడకండి. ఇది ఒరిజినల్. చూడండి, దీనికి దీనికి డిఫరెంట్. ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్. ఒకసారి అన్నకు పంపి.